కాలు చేయిని మళ్ళీ పుట్టించవచ్చని చైనా సైంటిస్టులు పరిశోధన చేస్తారన్నమాట. ఇప్పుడు కాళ్ళు చేతులు విరిగిపోయినా మనుషుల్లో ఉత్పత్తి ఛాన్స్ తక్కువ కాళ్ళు చేతులు. కానీ చైనా సైంటిస్ట్ ప్రయోగాలు ఎలా ఉన్నాయంటే జింక కొమ్ముల్లో ఉన్న బ్లాస్టెమా సెల్స్తో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నమాట. ఎలుకల తలల్లో ప్రవేశపెట్టిన సైంటిస్టులు నలభై ఐదు రోజుల తర్వాత ఎలుక తలపై కొమ్ములు లాంటివి ఆకారంగా కనుక్కున్నారు అనమాట. ఎలాగో చూద్దాం. చైనా జియాన్లోని నార్త్ వెస్టర్న్ పాల్ పాలిటెక్నికల్ యూనివర్సిటీ సైంటిస్టులు ప్రయోగాలు చేస్తారన్నమాట. దీనికి సంబంధించిన స్టడీస్ రిపోర్ట్ను సైన్స్ జర్నల్లో ప్రింట్ చేశారన్నమాట. యాక్సిడెంట్లో కాలు చెయ్యి పోగొట్టుకుంటే జీవితాంతం బాధపడుతూ ఉండాలి, లేదంటే పెట్రోల్ కాలుతో చేతులతో ఉండాలన్నమాట. అయితే కొంత ఖర్చుతో కూడుకున్న పని అయినా డబ్బున్న అయితే చేతికర్రలు వాళ్ళతో కడుతున్నారు. పోగొట్టుకున్న చెయ్యి కాలు మళ్ళీ పుట్టి మళ్ళీ చేస్తే ఎలాగ ఉంటుందని, మళ్ళీ పుట్టిస్తే ఎలా ఉంటుందని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జింక కొమ్ములు విరిగిపోతే దాన్ని మళ్ళీ అవి పుట్టించుకుంటున్నాయి. అదేవిధంగా బల్లి తోక తెగిపోతుంటే మళ్ళీ పుడుతుంది. ఆ రెండింటి మీద పరిశోధన చేసి జింక కొమ్ములు విరిగిపోతే మళ్ళీ వస్తున్నాయి, బల్లి తోక తెగిపోతే మళ్ళీ పుడుతుంది. అది ఎలాగో అన్నది పరిశీలించారన్నమాట. అలాగే మనిషి చేయి కాలు కూడా పుట్టించలేమా అని వీళ్ళు ప్రయోగాలు చేస్తున్నారన్నమాట. ఆ రోజుల దగ్గర జింకి బల్లిలాగా మనిషి కోల్పోయిన చెయ్యి లేదు కాళ్ళను మళ్ళీ పుట్టించవచ్చు అని రీసెర్చర్లు అంటున్నారు. మనిషి బాడీలో బ్లాస్ బ్లాస్టెమా ప్రొజెన్ అనే సెల్స్ పంపించి చెయ్యి లేదు కాళ్ళను పుట్టించే ప్రయోగాలు జరుగుతున్నాయని, జింకల శరీరంలో సెల్స్ ఉంటాయని, వాటి కొమ్ములు విరిగిపోతే మళ్ళీ పుట్టించేందుకు బ్లాస్టమో సెల్స్ ఉపయోగపడతాయని, వాటి మనిషి బాడీలో ప్రయోగాలు చేయవచ్చని, భవిష్యత్తులోనూ మనుషులు ఎముకలు ఉత్పత్తికి ఛాన్స్ ఎక్కువగా ఉండడం, మనుషుల్లోని ఎముకలు ఉత్పత్తి ఛాన్స్ ఉంటుందని సైంటిస్టులు అంటన్నమాట. నలభై ఐదు రోజుల తర్వాత వీళ్ళు పరిశీలించారన్నమాట. ముందు ఏం చేశారంటే బ్లాస్టమో ప్రోజోనివల్ సెల్స్ను ఎముకల తలలో ప్రవేశపెట్టారు. జింకలు ఎలా అయితే కొమ్ములు ఉంటాయో అలాంటి ఆకారం గల ఎముక ఎలుక తలపై పుట్టుకొచ్చాయన్నమాట. ఇప్పుడు ఎలుక ఎలుకకి జింక లాంటి కొమ్ములు పుట్టుకొచ్చాయన్నమాట. జింక కొమ్ములు ఎలాగైతే మళ్ళీ ఎలా పుడతాయని తెలుసుకోవాలంటే సుమారు ఏడాది పాటు స్టడీ చేయాలి. మనిషి శరీరంలో అవయవాలు మళ్ళీ పుట్టించగల మన కాన్ఫిడెన్స్కు ఇదే కారణమని బ్లాస్టమో ప్రోజోలియం సెల్స్లో మనిషి శరీరంలో బోన్స్ మృదులాస్థి ఎముకలు మళ్ళీ పుట్టించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని వెల్లడిస్తున్నమాట. జింక శరీరంలో ఈ స్టెమ్ సెల్స్ లోపల ఇవి ఉన్నాయన్నమాట. ఈ సెల్స్ జింకల్లోనే ఉంటాయి. ఎప్పుడైతే జింక కొమ్ములు విరిగిపోవడం మొదలవుతాయో అప్పుడే ఈ ఈ సెల్స్ యాక్టివ్ కావడ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే కొమ్ము పూర్తిగా విరిగిపోతుందో అప్పుడు కొత్త పుట్టుకొచ్చి ప్రక్రియ ప్రారంభిస్తుంది అన్నమాట. పాలిచ్చి పోషించే చాలా జంతువులు క్షీర క్షీరదాలు అంటే పాలిచ్చి పెంచే సెల్ సెల్ఫ్ రెన్యూవల్ సెల్స్ ఉంటాయన్నమాట. కానీ అవి జింకలు మాత్రమే ఉపయోగపడుతున్నాయని చెప్తున్నారు. ఏడాదికి ఒకసారి జింక కొమ్ములు కొత్తగా పుట్టుకొస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే బ్లాస్టెమా ప్రొవిజన్ సెల్స్ యాక్టివ్ అవుతున్నాయి. ఎముకల్లో కూడా ఇదే, ఎలుకల్లో కూడా ఇదే తరహా సెల్స్ ఉంటాయి. పాలివ్వని జంతువుల్లో కూడా ఇవి ఇవి ఉండవని చైనా అంటే పాలిచ్చే జంతువుల్లోనే ఉంటాయన్నమాట. పాలివ్వని జంతువుల్లో ఉండవన్నమాట. ఈ ఈ ఈ ప్లాస్టిమో సెల్స్ ఉపయోగించి కాళ్ళు చేయని మళ్ళీ పుట్టించవచ్చని చైనా సైంటిస్టులు పరిశోధనలో తెలుస్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.